హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజైతే ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేసిన 100% క్వాలిటీ ఉన్న 3 పీస్ కుర్తీ సెట్స్, అది కూడా మనకి 500 350 నుంచి 700 రేంజ్లో ఉన్న 3 పీస్ కుర్తీ సెట్స్ చూపించబోతున్నాను. అద్దరిపోయే కలెక్షన్ ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. డెఫినెట్గా ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఫ్లిప్కార్ట్లో ఇప్పుడు మెగా ఫెస్టివల్ సేల్ అనేది రన్ అవుతుంది అనమాట. అద్భుతమైన ఆఫర్స్తోని ఈ సేల్ అనేది రన్ అవబోతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. చూస్తే మీరు డెఫినెట్గా వావ్ సూపర్ అక్క, thank you so much అని డెఫినెట్గా చెప్తారు. అని ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాలి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నేను చూపించాలనుకున్న నా బ్యూటిఫుల్ అందమైన బ్యూటిఫుల్ డ్రెస్, మీరు 101% హైలీ రికమెండ్ చేసే డ్రెస్. అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చేసే ఛాన్స్ అయితే డెఫినెట్గా ఉందండి. ఎందుకంటే ఇది 100% ప్యూర్ కాటన్తో వచ్చిందండి. మీరు చూడొచ్చు, డ్రెస్ వచ్చేసి మంచి ప్యూర్ కాటన్తో ఫ్రంట్ వర్క్ వచ్చేసి ఇలాగా ప్యాటర్న్ అంతా మనకి ఇలా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇంకా కింద వచ్చేసి ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా యూనిక్గా ఉంది. మంచి ఫ్లోరల్ డిజైన్తో కాటన్ ఫ్యాబ్రిక్ ఫుల్ గేర్ umbrella కట్తో వచ్చింది ఈ డ్రెస్ అనేది మనకి. చూసారా ఎంత ఫుల్ గేర్ అనేది వచ్చిందో. అండ్ ఇంకా లోపల చూస్తే మనకి ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా, అండ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఫుల్ గేర్ వచ్చింది. నేను ఈ డ్రెస్ వేసుకుని కూడా లుక్ వైజ్గా చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూస్తే ఇట్లా హై నెక్ వచ్చింది. అండ్ డ్రెస్ మొత్తం ఇది కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది ఫ్రెండ్స్, 100% క్వాలిటీతో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి bottom wear full length palazzo, మనకి ఎంత గేర్తో ప్లాజో సెట్ వచ్చిందంటే చూడొచ్చు. ఇక్కడ వెలస్టిక్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ palazzo set combination colour pattern అయితే అద్దరిపోయింది. హైలీ రికమెండెడ్. ఈ డ్రెస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా ఫుల్ గేర్ ఫుల్ ఆర్గాన్జా ప్యాటర్న్తో దుపట్టా అనేది ఇలా ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి డ్రెస్సెస్ ఇంత ఫుల్ గేర్తో అద్భుతమైన డ్రెస్సెస్ మళ్ళీ దొరకవు. ఫ్లిప్కార్ట్లో మనకి తక్కువ బడ్జెట్లో వచ్చిందండి. డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోండి. సూపర్ క్వాలిటీతో వచ్చింది. మీరు పర్చేస్ చేశాక కూడా 100% హ్యాపీ ఫీల్ అవుతారు, నాది గ్యారంటీ. అంత బాగుంది ఈ డ్రెస్. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది మన first beautiful dress. So next dress వచ్చేసి ఇది. ఈ డ్రెస్ ఎంత అనుకుంటున్నారు? 400, 550, 450 రూపీస్ అట్లా పడింది. నేను స్క్రీన్ మీద ఇస్తాను ప్రైస్, మీరు చెక్ చేయండి. అండ్ ఇప్పుడు సేల్లో పర్చేస్ చేసుకుంటేనే మనకి ఆ ఆఫర్ అనేది వస్తుంది. ఆఫ్టర్ సేల్ మళ్ళీ దీని ప్రైస్ ఖచ్చితంగా 150 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ప్యాటర్న్ మొత్తం మనకి ఇలా, స్లీవ్స్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇది కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది, మంచి వైన్ కలర్తో వచ్చింది అనమాట. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది combination colour pattern and gear full length గేర్తో వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. సూపర్ అండి, సూపర్. మంచి కలర్ కాంబినేషన్తో అద్దరిపోయింది అనమాట డ్రెస్. చాలా చక్కగా ఉంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. మీరు డెఫినెట్గా ఈ డ్రెస్ కూడా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. 100% క్వాలిటీతో వచ్చింది. ఇది మన నెక్స్ట్ డ్రెస్కి టాప్ అనమాట. అండ్ బాటమ్ వేర్ వచ్చేసి ఇలా వచ్చింది. బాటమ్ వేర్ కూడా ఎంత బాగా ఇచ్చారో చూడండి. సో రెగ్యులర్ వేర్కి మన డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుంది. కింద ప్యాటర్న్ ఇలా వచ్చింది. దుప్పటా కూడా చాలా పెద్దగా ఇస్తున్నారు. మనకి ఇంత తక్కువ ప్రైస్ కదా, దుప్పటా లెంత్ తక్కువ ఉంటుందా, కుర్తీ లెంత్ తక్కువ ఉంటుందా అని చాలా మంది ఆలోచిస్తారు. అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ లెంత్తో మనకి ఫ్లిప్కార్ట్లో ఇప్పుడు సేల్ కాబట్టి ఈ ఆఫర్ ప్రైస్కి వస్తుందన్నమాట, ఇంత తక్కువ ప్రైస్కి. సో డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవాలండి. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్లో ఏది తీసుకున్నా మీరు కంప్లీట్లీ సాటిస్ఫై అవుతారు. కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు అద్భుతంగా ఉంటాయి. ఇది మన నెక్స్ట్ డ్రెస్ డైలీ వేర్ పర్పస్కి అయితే సూపర్ ఉంటాయి. సో మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేవచ్చు, వాషింగ్ మిషన్ వేసి వాష్ చేసేవచ్చు. అండ్ నెక్స్ట్ నేను వేసుకున్న ఈ అందమైన డ్రెస్ చెప్తాను. ఇది కూడా ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేసింది. మనకి చాలా ఫెమిలియర్ కలరే, చాలా తెలిసిన కలరే. కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ గురించి నేను మాట్లాడాలి. ఫస్ట్ థింగ్, ఎంత కాస్ట్లీ ఫ్యాబ్రిక్ లాగా ఉందంటే పట్టుకుంటే ఆ ఫీల్ అయినప్పుడు మనకు అర్థమవుతుంది అసలు అంత తక్కువ ప్రైస్కి ఇంత కాస్ట్లీ, ఇంత మంచి బ్రాండెడ్ డ్రెస్ తెచ్చామా అని. ఈ డ్రెస్ వచ్చేసి మనం జెనెసా బ్రాండ్ నుంచి పర్చేస్ చేసాం. అద్భుతంగా ఉంది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా సూపర్, సో బ్యూటిఫుల్. డెఫినెట్గా పర్చేస్ చేయండి, ఓకేనా. అండ్ దీనికి దుప్పట కూడా చాలా ఫుల్లీ లెంత్ దుప్పట. ఇక్కడ కింద వచ్చేసి మనకి ఇట్లా లేస్ బోర్డర్ అనేది ఇలా అటాచ్ చేస్తారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా అంటే చాలా చక్కగా వచ్చింది. హైలీ రికమెండ్ చేస్తాను, డెఫినెట్గా పర్చేస్ చేసేయండి, ఓకేనా. సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇది మన థర్డ్ డ్రెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అందమైన డ్రెస్. అసలు మీరు ఫ్లిప్కార్ట్లో ఈ డ్రెస్ అయితే చూసి ఉండరనమాట ఎవ్వరు కూడా. ఇంత మంచి డ్రెస్సెస్ కూడా ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయా అని షాక్ అవుతారు. సో బ్రాండెడ్ డ్రెస్సెస్ అన్నీ ఇప్పుడు మనకి ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్రిల్స్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా బటన్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. అండ్ స్లీవ్స్కి ఇచ్చారు లేస్ బోర్డర్ చూడండి. ఇక్కడ లేస్ బోర్డర్ చూస్తే ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ వచ్చేసి మనకి చక్కగా స్లీవ్స్కి ఇచ్చారు. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఫుల్ గేర్తో అసలు ఎంత స్టైలిష్గా ఉందంటే డ్రెస్ 5-6 హైట్ ఉన్న వాళ్ళ వరకు సరిపోతుంది. కలర్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, చక్కటి లెవెండర్ కలర్ వచ్చింది. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా ఉంది కాంబినేషన్. కలర్ ప్యాటర్న్ అయితే అద్భుతంగా ఉంది. ఇంతవరకు ఎవరైతే చూపించి ఉండరు. అండ్ ప్యాంట్ కూడా చూడండి మీరు ఒకసారి, ప్లాజో టైప్ ప్యాంట్ అనేది వచ్చిందనమాట. ప్లాజో టైప్ ప్యాంట్ వచ్చింది. అండ్ ప్యాంట్ కింద వచ్చేసి మనకి ఇట్లాగా చూసారా లేస్ బోర్డర్తో ఎంత స్టైలిష్గా అసలు ఎంత బాగుందో, చాలా బాగా అటాచ్ చేశారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి నేను అందమైన ఒక 2 టాప్స్, 2 పేర్స్ ఒకటే బ్రాండ్, నాకు ఇట్లా నచ్చాయి రెండు అని నేను తీసుకున్నా. ఒక్కొక్కటి వచ్చేసి మనకి 300, 280, 300 అలా పడింది. ఒకసారి చూడండి, నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇది మంచి ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్తో వచ్చిందన్నమాట. ఈ టాప్ చక్కటి ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్తో ప్యాటర్న్తో వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. అండ్ ఇంకా స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు. స్లీవ్కి ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా ఉంది, ఫ్రంట్ బ్యాక్ సో ఇలా అయితే వచ్చిందనమాట. టాప్ మొత్తం చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్ టాప్.
మనం చక్కగా జీన్స్ పైన కూడా వేసుకోవచ్చు. ఫుల్ లెంత్ టాప్స్ కాలేజ్ వేర్కి, వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళకి సూపర్గా సూట్ అవుతాయి. 100% క్వాలిటీతో వచ్చిందండి, ప్యూర్ కాటన్తో వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ టాప్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ నాకు బాగా నచ్చి నేను తెప్పించాను. ఈ టూ కలర్స్ కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇక్కడ చూసారా ప్యాటర్న్ ఎంత బాగుందో, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో ఇట్లా చక్కగా వర్క్తో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా బ్యూటిఫుల్ అండి. అండ్ ఇంకా టాప్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఫుల్లీ లెంత్ టాప్ అనమాట. లెంత్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. సైడ్ స్లిట్ కూడా చాలా బాగుంది. ఈ టాప్ కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు మీరు ఎవరైనా కూడా. బ్యాక్ సైడ్ చూస్తే ఇది నేను మీడియం సైజ్ ఆర్డర్ ప్లేస్ చేశాను. మీ సైజ్ మీరు పెట్టుకోవచ్చు. లెంత్ కూడా అంతా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. టూ టాప్స్ కలిపి నేను సింగిల్ టాప్ లాగా చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ చూపిస్తా. ఇది 3 piece kurti set with full gear umbrella కట్తో మనకి 550 రూపీస్కి వచ్చేసింది అనమాట. తక్కువ బడ్జెట్లో అండి, 458 to 500 రేంజ్లో, ఆ రేంజ్లోనే వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చింది. ఇట్లా రౌండ్ నెక్తో కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. సో ఇక డ్రెస్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. కింద వచ్చేసి ప్యాటర్న్తో ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది. ఫుల్ గేర్ అంబ్రిల్లా కట్తో ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. Cotton blend fabric, rough and tough use చేసేవచ్చు. ఎవరైనా డైలీ వేర్కి ఇలాంటి రఫ్ అండ్ టఫ్ వాషింగ్ మిషన్లో వేసేసి ఇలా ఈజీగా డ్రై అయిపోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డ్రెస్సెస్ తీసుకోవచ్చు అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇక్కడ ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. దీనికి దుప్పటా మెయిన్ అట్రాక్షన్ దుప్పటా. అసలు తక్కువ ప్రైస్ కదా, దుప్పటా క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటి అనుకోకండి, చాలా బాగుందన్నమాట. దుప్పటా అయితే మంచి సిల్క్ ఫ్యాబ్రిక్తో ఇలా ఇచ్చారు. మెత్తగా ఉందండి, షిఫాన్ టైప్ వచ్చింది, చాలా మెత్తగా ఉంది. దుప్పటా లెంత్ కూడా చాలా బాగుంది. ఓకేనా, ఇది మన నెక్స్ట్ డ్రెస్ అనమాట. సూపర్ క్వాలిటీతో వచ్చింది, తక్కువ బడ్జెట్లో బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. అండ్ ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో సేల్ ఉంది కాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది. ఈ సేల్ కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా 150 to 200 పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ సేల్లో ట్రై చేయండి నచ్చితే. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్. ఇది కూడా 3 piece kurti set floral design తో వచ్చింది. ఇది కూడా అండర్ బడ్జెట్ లో వచ్చిందండి. మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇది ఇంకా కొంచెం హై క్వాలిటీతో వచ్చింది. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇట్లా వీ నెక్ లేస్ బోర్డర్ తో వచ్చింది. White colour floral design and fabric అనేది చాలా మెత్తగా వచ్చింది అనమాట. ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది ఫుల్ గేర్. ఇక్కడ చూస్తే frills pattern and full gear umbrella cut తో వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బ్యూటిఫుల్ ఉండే. అండ్ కింద చూస్తే మనకి ఇలా ఇచ్చారు లేస్ బోర్డర్, చాలా పెద్ద గేర్తో వచ్చింది ఇది కూడా. అండ్ అంబ్రిల్లా కట్ డ్రెస్సెస్ మీరు చాలా మంది బాగా ఇష్టపడతారు, అందుకని చెప్పి నేను ఇది సెలెక్ట్ చేశాను. ఇంకా మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి. నెక్ ప్యాటర్న్ ఇలా హై నెక్ వచ్చింది. డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే ఎక్సలెంట్ వచ్చింది.
అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ వెలాస్టిక్ ప్యాటర్న్తో ప్యాంట్ అనమాట. ఇక్కడ కింద చూస్తే మనకి ఇక్కడ కింద కూడా నార్మల్ ప్యాంట్ ఎలా స్టిచ్ చేస్తారో సేమ్ అలా చాలా బాగుంది. దుప్పటా కూడా బ్యూటిఫుల్ అండి, మంచి కాటన్ బ్లెండ్తో దుప్పటా అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా క్యూట్ ఉంది. కలర్ కాంబినేషన్ మంచి కలర్ కాంబినేషన్తో ఇలా అయితే వచ్చింది. డ్రెస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. 100 కాదు 200% హైలీ రికమెండ్ చేస్తాను. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. చాలా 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 బాగుంది ఈ డ్రెస్ కూడా. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఇలాగ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. మీరు చూడొచ్చు, నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఫ్రిల్స్ ప్యాటర్న్తో ఇట్లా నెక్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే ఇలా వచ్చింది. డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్తో ఫుల్ గేర్ అంబ్రిల్లా కట్తో ఇట్లా జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి లోపల ఇట్లా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో బ్యూటిఫుల్ ఉందండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇట్లా హై నెక్ వచ్చింది. డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది ఫుల్ లెంత్తో ఫుల్ గేర్తో వచ్చింది. హైలీ రికమెండ్ చేస్తాం ఈ డ్రెస్ కూడా. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ బాటమ్ వేర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇట్లా ఎలాస్టిక్ ప్యాటర్న్తో బాటమ్ వేర్ అనేది ఇలా ఇచ్చారు. ఫుల్ గేర్తో వచ్చింది. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది డ్రెస్. డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. 100% హైలీ రికమెండెడ్ డ్రెస్. ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా మన లాస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఈ డ్రెస్ కూడా చూడండి. ఇదైతే ప్రెసెంట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. సో ఇదైతే ప్రెసెంట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. మీరైతే చెక్ చేయండి, నచ్చితే కనుక ట్రై చేయండి. నేను ఇక్కడ చూసి పెడతాను లింక్ డెఫినెట్గా. ఒకవేళ ఇన్ స్టాక్ ఉంటే లింక్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. బట్ చాలా ఫుల్ గేట్తో వచ్చింది. ప్లాజో సెట్ టైప్ వీనెక్ ప్యాటర్న్తో వచ్చింది. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఇలా ఫుల్లీ వర్క్తో షెహరియా ప్యాటర్న్ అంటాం కదా, సో ఆ ప్యాటర్న్తో వచ్చిందండి. ఇలా చూసారా, ఇలా వచ్చింది. ఫ్రంట్ అంతా సీక్వెంట్ ప్యాటర్న్తో వర్క్ వచ్చింది. అండ్ సైడ్ కట్ కూడా ఇలా, లోపల వచ్చేసి లైనింగ్ ఇలా ఉంది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. దీనికి వచ్చేసి కింద ప్యాటర్న్ చూడండి, వావ్ బ్యూటిఫుల్ వచ్చింది అనమాట. ఇక్కడ చూడండి ఇలాగా బ్యాక్ సైడ్ వచ్చేసి వెలాస్టిక్ ప్యాటర్న్, ఫ్రంట్ సైడ్ ఇలాగా. అండ్ ఇక్కడ గేర్ చూస్తే వావ్ బ్యూటిఫుల్ గేర్. ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ గేర్ కూడా చాలా బాగుంది. దీనికి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. అండ్ ఇంకా దుపట్టా కూడా చాలా బాగుంది. జార్జెట్ దుపటాతో 100% హైలీ రికమెండెడ్ డ్రెస్సెస్ కలెక్షన్ అండి. వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.